రెండవ రాజులు 5:11 నుంచి 14 వరకు. నయమాను వచ్చినాడు, కుష్ఠరోగం ఉంది, ఇజ్రాయెల్ దేశంలో ప్రవక్త ఉన్నాడు, బాగు చేస్తాడని వచ్చినాడు. ఎలీషా ప్రవక్త ఏమన్నాడు? యొర్దాను నదిలో 7 సార్లు మునుగమన్నాడు. అలా కోపగించుకున్నాడు. అప్పుడు ఈ నయమాను సైన్యాధిపతి కదా, ఏమంటున్నాడు? నా దేశంలో ఉన్న నదులు ఎంతకంటే మంచి నదులు మా నదులు, ఇక్కడ మునగకపోయినా ఎంత దూరం రావాల నదిలో మునిగేది ఉంటే. తనతో ఉండే వాళ్ళు బుద్ధి చెప్పినారు. ఏమని? ఆ ప్రవక్త ఏదన్నా గొప్ప విషయం చేయమంటే నువ్వు చేసేవాడివి కదా, 1000 పొట్టేళ్ళు దేవునికి బలి అర్పించు అట్లాంటివి చెప్తే, లేదా ఒక టన్ను బంగారం తెచ్చిపెట్టు, పెద్దవి చెప్తే నువ్వు చేసేవాడివి కదా, ఒకటి నీళ్ళలో మునగమంటున్నాడు, నీకేం బాధ అంటే ఒప్పుకున్నాడు. యొర్దాను నదిలో 7 సార్లు మునిగితే కుష్టు పోయింది, పసిపిల్లని దేహంగా మారింది. ఇంత పోగొట్టుకునేవాడు కదా, ఎందుకు? వాడి బలహీనత ఏంటి? కామన్ సెన్స్ లేదు, ఇంకిత జ్ఞానం లేదు. మామూలుగా కామన్ సెన్స్ అంటారు కానీ చాలా అరుదు కనబడుతుంది. పెద్ద ప్రొఫెసర్ అట్ట, అతను 2 పిల్లి అంటే ఇష్టం, 2 పెంచుకున్నాడు, ఒకటి కాదు, ఒకటి పెద్దది ఒకటి చిన్నది. ఇప్పుడు తన తలుపుకి ఒక దిక్కు పెద్ద రంధ్రం చేసినాడట, ఇంకో దిక్కు చిన్న రంధ్రం చేసినాడు. పెద్ద రంధ్రం నుంచి చిన్న పిల్లి కూడా పోతుంది కదా, వాడికి తట్టలేదు. దాన్ని కామన్ సెన్స్ అంటారు, బ్రతికే జ్ఞానం. అంత పుస్తకం చదివితే ఆ పుస్తకంలో ఎంత ఉంది అంత అప్పచెప్తారు, కానీ బ్రతికే జ్ఞానం ఉండదు కదా, చదువుతో రాదు అది. ఈ మాటలో కొనియడానికి వీలుండదు కామన్ సెన్స్. దేవుణ్ణి అడగాలి. పాములా వివేకం కలిగి ఉండమన్నాడు, పౌరుల్లా నిష్కపటంగా ఉండమన్నాడు కదా. పాముల వివేకం అంటే బ్రతికే జ్ఞానం అదే. పాములా ఉండమని బైబిల్ అంతట్లో ఆ ఒక దగ్గరే రాసింది. 10 మంది కర్రలు పట్టుకొని నిల్చుంటే చుట్టూ చూసి తప్పించుకుంటుంది కదా పాము. ఆమెతోనే పుట్టింది కదా, 10 మందిలో పాము సావదని. జ్ఞానం మరి దేవుణ్ణి అడుగు. ఆ బలహీనత నీలో ఉంటే ఎన్నెన్నో పోగొట్టుకుంటావు, రోజు కష్టపడతావు కదా.